నయం చెప్పను, నయం కడతా, నయం చెప్పి నయం కడతా.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 9వ తేదీ 12 నెల 2022 జరుగుతున్నటువంటి ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం మరి మలుపులు అపల్లా ఆరన్నాయన మలుపులతో ఉన్నాయంటావు వేసేనా?
కడాలు వేసేది వేసాను మలపలతా.
అవునవునా. మరి దేశపు సీమ దూడలు ఫ్రెండ్స్, మరి ముర్రాలతో అయితే ఉన్నాయి. మరి కనిపిస్తున్న ఎద్దులు అయితే దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఇవి పొడలని చెప్పుకోవచ్చు. మరి వీటి వెనక బాగా వివరాలు కూడా మీకు ఈ వీడియోలో ఈ విధంగా ఉన్నాయి కనిపించాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా?
మన
ఏం చెప్తున్నారు కాడి రేటు?
98 చెప్పిన.
98. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి కేవలం 98,000, 98,000గానే మాత్రమే చెప్తున్నారు. మరి బాబు తనకి గెలాలో సేద్యానికైతే గ్యారంటీ ఫ్రెండ్స్.
ఎలా కట్టుకున్నాను కదా. ఓ సజ్జం కిరణ్.
మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మరి పక్కా గ్యారంటీస్ ఉన్నారు. మరి ఏం బెదిరించే అట్లయితే ఏం లేదు కదా?
లేదు లేదు.
అట్లయితే ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ కోసిగి.
కోసిగి. కోసిగి అంత మీదేనా? కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. అవునవును. మీ పేరు?
కోసిగి.
కోసికయ్య. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి కోడలపై ఇంటర్ పర్సన్ నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
75 69 05 05 21 68.
75 69 05 21 లాస్ట్ 68. రైతులే కదా ఎద్దులైతే? అదే అదే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి 90 అబోవ్ వస్తే, 90 పైన వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్తున్నారు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends, మరి మార్కెట్ అయితే ఈ వారం పర్లేదు, పాత సరుకు అయితే ఎక్కువ వచ్చాయి. మరి ఫుల్ వీడియో అయితే 12:30 అయితే వస్తుంది. ఎవరో కూడా మిస్ అవ్వకుండా మరి చూసి, అలా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు అయితే చూడండి.